నాకేమన్నా ఇద్దని బాధ కంటే నా కూతురు ఒంటరిగా ఎట్టా బతికిద్దా అని దిగులే ఎక్కువగా ఉంది నాన్న.
నా ప్రాణాలు పోయినా సరే మా నాన్నని నేను కాపాడుకుంటానన్న దగ్గరుండి.
కష్టాల కావడి నెత్తుకున్నావు, కన్నీటి నీళ్ళల్లో ఆడుకున్నావు,
ఈ 2 months 3 months మా నాన్నకి దగ్గరుండి చూసుకుంటానన్న. మా నాన్నకి ఇంకెవరున్నారు నేను తప్ప.
కంటి పాపోలే చూసుకున్నావే అమ్మా, ఏమిచ్చి నీ రుణము తీర్చుకుంటామే అమ్మా.
మా నాన్న ఉంటే నాకు అదే చాలన్నా, ఏం అవసరం కూడా లేదు నాకు. నీ జాబ్ చేస్తే మా నాన్న ఇలానే ఉండిపోతాడు ఇంకా బెడ్ మీద.
సో హాయ్ ఫ్రెండ్స్, అంటే చాలామంది అంటే ఎట్లా అయింది, అతనికి క్యూర్ అయిందా లేదా, సర్జరీ జరిగిందా లేదా చాలామంది అయితే కామెంట్ చేశారు. నిజం చెప్పాలంటే వాళ్ళ తండ్రికి ఒక బాత్రూమ్ కాడ నుంచి కూడా ఇప్పుడు ఈ అంటే డ్రెస్సింగ్ చేయడం కానీ, అంటే సర్జరీ జరిగిన దగ్గర క్లీన్ చేసి మెడిసిన్ కానీ అన్నీ అంటే ఒక తల్లిలాగా చూసుకుంటా ఉంది ఆ పాప. అలాంటి కూతురు పుట్టడం అనేది నీ అదృష్టం అంకుల్.
నా అదృష్టం.
సో ఈరోజు ఆ అమ్మాయి స్థానంలో ఒక అబ్బాయిని ఉంటే వాళ్ళ తండ్రిని నిర్దాక్ష్యంగా వదిలేసి ఉంటాడు. అంటే అందరూ అబ్బాయిలు అట్లుంటారని కాదు, కానీ అంత కేర్ అనేది చూసుకుంటారు ఎవరు. సో ఒక ఆడబిడ్డ అయ్యే వాళ్ళ తండ్రికి బాత్రూమ్ కాడ నుంచి హాస్పిటల్లో నిద్ర లేకుండా వాళ్ళ నాన్నకి ఎంత టెన్షన్ అనిపించిందంటే, ఒక పర్సన్ హాస్పిటల్లో ఉంటే అతను హాస్పిటల్లో నుంచి బయట వచ్చే వరకు ఏమవుతుందో, ఏ క్షణం ఎంత అమౌంట్ అవుతుందో, ఆ ప్రాణం తిరిగి వస్తుందో లేదో, ఈ డాక్టర్స్ ఏం చెప్తారనేది ఎంతో పెయిన్ఫుల్గా ఉంటుంది. ఆ బాధ ఏంటంటే నాకు తెలుసు, అనుభవించాను కాబట్టి. అది ప్రతి పర్సన్ అంటే హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి మాత్రం తెలుస్తుంది. సో ఆ బాధ అంతా అనుభవించి ఆ అమ్మాయి ప్రజెంట్ ఈ రోజు ఇక్కడ ఉందంటే వాళ్ళిద్దరు చేసుకున్న పుణ్యమే అని చెప్పాలి.
నువ్వు హెల్ప్ చేసావు కాబట్టే కదా మా నాన్నకి ఆపరేషన్ అయ్యింది. లేదు అంటే మేమిద్దరం ఆ రోజు నైటే చనిపోయే వాళ్ళం అన్న.
వద్దు నాన్న, అటండి,
నువ్వు హెల్ప్ చేయకపోతే మా నాన్న ఇలా బతికొచ్చేవాడే కాదన్న నిజంగా చెప్పాలంటే.
ఏం కాదు ఏం కాదు, నాన్నకి ఏం కాదు, మంచిగా అయిపోయింది. సో ఫ్రెండ్స్, అక్కడ సిచ్యువేషన్ ఏంటంటే అసలు మనము 1 or 2 lakhsలో అయిపోతుంది సర్జరీ అనేసి అనుకున్నాం. అంటే 1.5 lakh సర్జరీకి ఏదైనా ఎక్స్ట్రా మెడిసిన్కి అట్లా అవుతుంది అనుకున్నాము. సో అక్కడ ఈ ఐసీలో ఎంటర్ అవ్వడం తర్వాత సిచ్యువేషన్ అని మారిపోయేసి 1-2 నుంచి 3కి వెళ్ళిపోయింది అనమాట అమౌంట్. 3 lakhs వరకు అయితే సిచ్యువేషన్ చాలా అంటే చాలా. హాస్పిటల్లో ఎట్లా ఉంటుందంటే ఒక పేదవాడికి ఏదైనా సిచ్యువేషన్ మంచిగా లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే అసలు పట్టించుకోరు. అది ఎక్కడైనా సరే, నేను గవర్నమెంట్ అనేది చెడ్డగా అంటలేదు, ప్రజెంట్స్ నేను చూశాను కాబట్టి చెప్తున్నా. హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంత ఇర్రెగ్యులర్గా ఉంటారంటే ఫోన్స్ చూసుకోవడం, లవర్స్తో మాట్లాడుకోవడం, అసలు పేషెంట్ వచ్చే సిచ్యువేషన్ చనిపోతున్నాడు అనుకున్నా కూడా కనీసం పట్టించుకోరు. వాళ్ళకి ఏం కావాలి, శాలరీ పడుతుంది, వాళ్ళు ఎవరు అడిగే వాళ్ళు ఉండరు. అట్లా ఉంటుంది గవర్నమెంట్ హాస్పిటల్. సో గవర్నమెంట్ హాస్పిటల్ వద్దనేసి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్దాం అనుకుంటే 3 lakhs, 4 lakhs, 5 lakhs వీళ్ళు అమౌంట్ కడతారా కట్టలేరా, కడితే వీళ్ళ కాడి నుంచి ఇంకా తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలి, ఏ బిల్ వేయాలి, ఏ సర్జరీ చెప్పాలి, ఏ స్కానింగ్లు, ఏది ఎక్స్ట్రా పేమెంట్ చేయాలి, ఇంచుమించు ప్రాణాలు తప్ప అని పిరికేస్తారు. కనీసం ఒక నెలకి 10,000 సంపాదించే సామాన్యుడు ఆ 10,000 ఎత్తుకొని వాళ్ళ కుటుంబాన్ని సాక్కోవాలా, తనకు వచ్చిన సిచ్యువేషన్కి హాస్పిటల్కి వెళ్ళేసి బాగు చేసుకొని రావాలా. అలాంటి సిచ్యువేషన్లో ఈ సమాజంలో అదంటే నాకు చాలా అంటే చాలా బాధేసింది. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, నేను మీతో షేర్ చేసుకోవాలి కాబట్టి చెప్తున్నాను. మనము ఈ నిజంగా ఈ కుటుంబానికి హెల్ప్ చేద్దాము, మీరు నా పక్క సపోర్ట్ ఉన్నారని చాలా అంటే చాలా నమ్మకంతో అయితే ముందడిగేశాను. నాకు ఎంత సపోర్టు, ఎంతమంది ఉన్నారు సపోర్ట్ చేస్తారు, ఇది క్యూర్ చేసుకుని వద్దామని ఒక కాన్ఫిడెన్స్తో ముందడిగేశాను. సో లాస్ట్ వీడియో మీరు చూసారంటే నిజం చెప్పాలంటే చాలా అంటే చాలా బాధేసింది నాకు. కనీసం 20K views కూడా వెళ్ళలేదు. అంటే ఒక కుటుంబాన్ని, ఒక ప్రాణాన్ని కాపాడదామని ముందడిగేస్తే కనీసం 20K views కూడా పోలేదు. మనకు 4 lakhs సబ్స్క్రైబర్లు ఉండి కనీసం మీరు సపోర్ట్ అంటే అన్నా ఎట్లుంది మంచిగా ఉందని కామెంట్ చేయకపోయినా పర్లేదు, మీ ద్వారా ఒక 10 మందికి షేర్ చేస్తే వీడియో ఎవరో ఒకరు ఆ కుటుంబానికి అన్నా మేము అండగా ఉన్నాం, హాస్పిటల్లో ఉన్నాము, ఏ హాస్పిటల్ అన్నా ఎక్కడన్నా మేము ఏదైనా హెల్ప్ చేస్తామన్నా ఆ కుటుంబానికి ఏం కాదన్నా ఒక ధైర్యం అన్నా సరే కల్పిస్తారనుకుంటే 20K వ్యూస్తో ఆ వీడియో ఆగిపోయిందంటే నాకు చాలా అంటే చాలా అంటే ఇంత సమాజం ఇంత అంటే మంచి చేస్తుంటే మంచిని ఇంత సపోర్ట్ ఎందుకు చేయటం లేదని బాధేసింది అనమాట. సో మీరైతే తప్పుగా అయితే అనుకోవద్దు ఫ్రెండ్స్, చాలామంది సపోర్ట్ చేశారు నాకు, నేను దాని గురించి తప్పుగా చెప్పడం లేదు. చాలామంది అయితే ఫోన్ చేసి ఆ ఫ్యామిలీ గురించి అడిగారు, సపోర్ట్ చేశారు, నేను దాని గురించి అనటం లేదు. అంటే మంచి చేస్తే సమాజానికి పనికిరాదా, ఒక ప్రాణాన్ని నిలబెడుతున్నాను సపోర్ట్గా నిలబండి అంటే పనికిరాదా అనిపించింది నాకు. సో నేనేమో తప్పుగా మాట్లాడితే క్షమించండి ఫ్రెండ్స్, నాకైతే చాలా బాధ వేసింది ఆ విషయంలో అయితే. సో కనీసం మీరు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, ఒక 10 మందికి ఆ వీడియో షేర్ చేయడం వల్ల వాళ్ళ కుటుంబానికి అండగా నిలిచినట్టు అవుతుంది. సో అదే బాధ అనిపించింది, తప్పైతే క్షమించండి.
మీరు సమయానికి వచ్చి మాకు ఆ ధైర్యాన్నన్నా ఇచ్చారు. ఈరోజు మీరు రాబట్టే నేను నా కూతురు ఇలా ఉండగలిగాం. మీరే రాకుంటే మా పరిస్థితి ఏందయ్యా?
నిజంగా అన్న చాలా thanks. మా అనుకున్న వాళ్ళే మేము ఆపదలో ఉన్నప్పుడు మా దగ్గరికి ఎవ్వరు కూడా రాలేరన్న. ఎవరో తెలియని వాళ్ళు మీరు వచ్చి హెల్ప్ చేస్తే.
నువ్వు మంచి పనులు చేస్తావు, మాలాంటి వాళ్ళు ఇంకా ఎంతోమందిని ఆదుకోవాలి నువ్వు.
తప్పకుండా తప్పకుండా. సో ఫ్రెండ్స్ ఇంకొక విషయం ఏంటంటే ఇంచుమించు 12 డేస్ హాస్పిటల్లో నేను ఒక 3 డేస్ నేను లేను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను సిచ్యువేషన్ నాకు కూడా ఒక ప్రాబ్లం వచ్చి వేరే దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. సో ఈ అమ్మాయి మమత అండ్ వాళ్ళ కూతురు అంటే వాళ్ళ నాన్నని రూమ్ బయటనే పడుకొని అన్నం తినకుండా వాళ్ళ నాన్న సిచ్యువేషన్ ఎప్పుడు ఏం డాక్టర్లు ఏం చెప్తారు ఏం చేస్తారు, ఎంత నరకం అనిపించింది అంటే ఒక అమ్మాయి ఆడబిడ్డ అనే అమ్మాయి హాస్పిటల్లో ఆ బయట పడుకొని ఉంటే, రోడ్లో నడుస్తున్న దగ్గర పడుకుంటే ఏ సిచ్యువేషన్లో ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి. చాలా అంటే నరకం అనుభవించింది అమ్మాయి.
ఏమిచ్చి నీ రుణము తీర్చుకుంటామే అమ్మా.
మా నాన్న బతుకుతాడో లేదో అని కూడా అనుకున్నామన్న. చిన్నగా ఉన్నప్పటి నుండి నన్ను చాలా మంచిగా పెంచి ఇప్పుడు సడన్గా ఇలా అయిపోతే అసలు చూడలేకపోయానన్న నేను. చాలా thanks అక్క, చాలా thanks అన్న. మీరు లేకపోతే మా నాన్న అసలు బతికేవాడే కాదు.
ఏడవకురా,
గమ్మున ఏం కాదు, ఏడవద్దు.
ఏడవకు,
మా అమ్మ లేని లోటు ఎప్పుడు కూడా రానియలే అన్న మా నాన్న. ఏ విషయంలో అయినా నేను మా నాన్నతో అన్నీ షేర్ చేసుకునేదాన్ని. ఇప్పుడు సడన్గా ఇలా యాక్సిడెంట్ అయ్యి ఇలా బెడ్ మీద ఉంటాడని అసలు అనుకోలేదన్న.
ఏడవకురా, బాధపడద్దు.
మీ దయ వల్ల ఇప్పుడు మా నాన్న మళ్ళీ బతికొచ్చాడన్న. మా నాన్న ఉంటే నాకు అదే చాలన్న, ఏం అవసరం కూడా లేదు నాకు.
సో ఫ్రెండ్స్, నిజం చెప్పాలంటే వాళ్ళ సిచ్యువేషన్ హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చామే కానీ ఆ అమ్మాయికి ఏ ఆదరవ లేదు. సో నేను ఆ అమ్మాయికి ఏంటంటే నేను అనుకునింది ఒక ఏదన్నా తన కాళ్ళ మీద తను నిలబడాలి, ఎవరిని చేజాపకూడదు, ఏదన్నా జాబ్ లాంటిది ఏదన్నా ఉండాలి అనేసి అనుకున్నాను. సో ఇక్కడ వరకే చాలా అంటే మనం అనుకున్న రీచ్ కంటే ఎక్కువ దాటింది కాబట్టి నా స్తోమత కూడా చేయలేకపోయాను. నేను నిజం చెప్పాలంటే ఈ అమ్మాయిని చదివిపిద్దాం అనుకున్నాను, కానీ చదివిపిస్తే వాళ్ళ నాన్న దగ్గర పర్సెంట్ ఎవరు లేరు ఇప్పుడు. సో ఆ అమ్మాయిని కూడా నేను రిక్వెస్ట్ చేశాను, నాన్న నీ నాన్న కాడ ఇంకెవరినైనా పెడతాను నాన్న, ఏదన్నా అంటే శాలరీ ప్రకారం ఏదైనా నర్స్ లాంటి అమ్మాయిని ఏమన్నా చూసుకుంటారు, నువ్వు చదువుకో నాన్న అంటే, అన్న నాకు నాన్నకన్నా ఎవరు ఎక్కువ కాదు, నాకు చదువు అవసరం లేదు, నేను నాన్నకు మంచిగా అయిపోతే నేను మంచిగా మళ్ళీ చదువుకుంటాను, మంచిగా ఉంటానన్న, ప్రజెంట్ నాకు నాన్నకన్నా ఏది ఎక్కువ లేదనింది. సో నిజం చెప్పాలంటే నాన్న ఆ మాటకి సెల్యూట్ నాన్న నీకు. అంటే మనకు జన్మనిచ్చిన వాళ్ళకన్నా నాకు చదువు వద్దు, ఏది వద్దు, అవసరం లేదన్న అన్న చూడు, చాలా అంటే చాలా ఆనందం నాన్న నాకు ఆ విషయం.
మా నాన్నని ఇలా వదిలేసి నేను ఎక్కడికి వెళ్ళలేనన్నా.
సూపర్ నాన్న నువ్వు. సో ఫ్రెండ్స్, నేను చేద్దామన్న సాయం అయితే కంప్లీట్ అయింది, కానీ పూర్తిగా అయితే కాలేదు. నేను అనుకునేది ఏంటంటే వాళ్ళైతే సర్జరీ చేసి ఇంటికి తీసుకొచ్చానే కానీ ఆ అమ్మాయి ఈ 3 months or 4 months ఎవరిని చేయి జాపుకుంటా ఆ అమ్మాయి కాళ్ళ మీద ఆ అమ్మాయి నిలబడాలంటే ఆ అమ్మాయికి జీవనోపాధి ఏదన్నా కల్పిద్దామని నా ప్లాను. సో అది ఎవరైనా మీరు ఎవరైనా సాయం చేయాలని అమ్మాయికి జాబ్ తీసేయాలి, ఒక అమ్మాయి మంచిగా బతకాలన్నప్పుడు మీరు ఎవరైనా కామెంట్లు ఏదైనా కామెంట్ చేశారంటే నాతో కాంటాక్ట్ అవుతారంటే నేను మాట్లాడతాను, అమ్మాయికి ఏదైనా జాబ్ ఇప్పిద్దాము. సో నా సిచ్యువేషన్ కూడా అలాంటి సిచ్యువేషన్. సో అందుకని నేనైతే ఇప్పటి వరకు పోరాడి పోరాడి చాలా అంటే చాలా, అంటే మీరు లాస్ట్ వీడియో చూసారంటే చాలా బాధేసింది, కనీసం సపోర్ట్ అనేది కూడా లేదు. ఆ వీడియోని ఒక 10 మందికి షేర్ చేసి ఒక సపోర్ట్ అనేది ఉంటే ఎవరో ఒకరు వాళ్ళ ఫ్యామిలీకి ఒక హాస్పిటల్ ఒక డాక్టర్ కానీ, ఎవరో ఒక ఏరియాలో ఏదన్నా పొలిటీషియన్లు కానీ వాళ్ళ కుటుంబానికి అండగా నిల్చుంటారు. సో అలాంటి సిచ్యువేషన్ అయితే మనకు రాలేదు. సో అందువల్ల అమ్మాయికి ఏదన్నా ఒక ఆర్థిక సాయం కాకపోయినా సరే ఉపాధి కల్పించాలని నా కోరిక.
తప్పకుండా నీకు ఏదన్నా సంథింగ్ నాన్న, నేను నీ ఫస్ట్ నేను చదివిద్దాం అనుకున్నా, కానీ నువ్వు అన్న మాటకి నాన్నకి కాడ మనిషి ఉండాలి, ఇంకొకటి నువ్వు లేకపోతే ఆయన చాలా డల్ అయిపోతాడు.
ఉండలేడన్న మా నాన్న.
ఈ 3-4 మంత్స్ నాన్నకాడు ఉండు, ఇది ఒక బుక్ షాప్ కానీ నీకు బట్టల షాప్ కానీ ఏదైనా పర్లా, అన్న నాకు ఇది నచ్చింది ఇట్లా చేస్తానన్నా, నాకు ఇదే ఇష్టం, ఇట్లాంటి చేయను, నీకు ఏది నచ్చితే అదే చేద్దాం, కంపల్సరీగా నా ప్రయత్నం అయితే చేస్తాను. ఒక 1 వీక్ 4 డేస్లో నీకు ఖచ్చితంగా సాయం చేస్తాను, బాధపడద్దు, అట్లాంటివి ఏం వద్దు.
ఓకే అన్న, thanks అన్న.
ప్రజెంట్ అసలు నిజం చెప్పాలంటే ఈ 10 డేస్ తండ్రి కోసం అమ్మాయి పడ్డ కష్టాలు చూస్తే కళ్ళలో నీళ్ళు తిరిగాయి నాకు. ఎందుకంటే కనీసం అమ్మాయి ఫుడ్ తినేది కూడా మర్చిపోయింది. ఎంతసేపు నాన్నకి ఎట్లుందన్నా, నాన్నకి ఎట్లుందన్నా, డాక్టర్లు ఏమంటున్నారన్నా, డాక్టర్ అంటే ఏమన్నా సిచ్యువేషన్ వస్తే అమ్మాయికి చెప్తే బాధపడుతుందని వాళ్ళు ఈ అమ్మాయితో అంటే ఫ్యామిలీ డాక్టర్ అనేసి ఈ అమ్మాయికి ఏ విషయం చెప్పలేదు. సో ఫైనల్గా అన్నీ నాతోనే మాట్లాడుతున్నారు, ఆయన సిచ్యువేషన్ కానీ అమౌంట్ పరంగా కానీ అసలు ఏమైంది, ఎంత అవుతుంది. సో సర్జరీ అయిన తర్వాత ఆయనకి బ్లడ్ కూడా తగ్గిపోయి చాలా ఇబ్బంది కూడా జరిగింది.
మీరు వచ్చిన తర్వాతే నాకు మనోధైర్యం వచ్చిందయ్యా. నా కూతురు కూడా కొంచెం ధైర్యంగా ఉండగలుగుతుందంటే మిమ్మల్ని చూసుకొని.
ఏం కాదన్నా,
మీరు చేసిన సహాయాన్ని మేము మర్చిపోం. జీవితకాలం మీకు రుణపడి ఉంటాం.
పెద్దోళ్ళు మీరు పెట్టద్దు.
మీరే చేయటం కాకుండా మాకు ఇంకా ఎంతోమందిని సహాయం చేయడానికి కూడా ముందుకు తీసుకురావడానికి కూడా మీరు చాలా శ్రమపడ్డారు, కష్టపడ్డారు
మా వల్ల మీరు చాలా కష్టపడ్డారన్న.
ఏం కాదు నాన్న, ఏం కాదు నాన్న,
1 వీక్ మీకు కూడా చాలా ఇబ్బంది అయ్యింది.
నాదేముంది నాన్న, నేను ఆ సిచ్యువేషన్ నుంచి వచ్చాను కాబట్టి నాకు తెలుసు నాన్న.
మాకోసం.
ఒక పర్సన్ అంటే హాస్పిటల్కి వెళ్తే ఎంత నరకం అనిపిస్తారో నాకు తెలుసు ఆ బాధ. ఒక అన్న తినేది ఉండదు, పక్కన ఇబ్బంది, బయట ప్రపంచం ఏం జరుగుతుందో తెలియదు. ఒక హాస్పిటల్కి వెళ్ళామంటే ఆ పర్సన్ని మనం ఇంటికి తీసుకొస్తామా తీసుకురాలేమా ఆ సిచ్యువేషన్ నుంచి, అది గుర్తుంటుంది తప్ప మనము తిన్నామా లేదా, పడుకున్నామా లేదా అలాంటివి ఏమి గుర్తుకురావు. ఎంతసేపు అదే గుర్తుంటుంది.
మీరు కూడా మీ ఫ్యామిలీని వదిలేసి మా దగ్గర వచ్చి ఉన్నారన్న 1 వీక్.
ఏం లేదు నాన్న, అందరూ మంచుకున్నారు.
నా కూతురికి తోడుగా ఏ కన్న బిడ్డ ఆ తల్లి మమత కూడా హాస్పిటల్లో ఉండి చేసావు. నీకు కూడా చాలా.
పర్వాలేదు అంకుల్, పెట్టకండి.
నాకేమన్నా ఇద్దరిని బాధ కంటే నా కూతురు ఒంటరిగా ఎట్టా బతికిద్దా అని దిగులే ఎక్కువగా ఉంది నాన్న.
ఏం కాదు, ఏం కాదు అంకుల్, మంచిగానే ఉంటారు, మీకేం కాదు. నేను అదే కదా చెప్తున్నాను మీకు.
నీకేం అవ్వదు నాన్న, నేనున్నాను కాపాడుకోవడానికి నీకు.
మొన్న చూశారు కదయ్యా, అప్పులోళ్ళు చెట్ట గోల్ చేశారు. నేను ఈ పరిస్థితిలో ఉన్న నా కూతుర్ని ఎవరన్నా చేస్తే పరిస్థితి ఏంది?
చెల్లికి ఎటువంటి ఇబ్బంది రాకుండా నేను సాయంగా ఉంటా, అర్థమైందా? మీకు ఏం ప్రాబ్లం ఉండదు. నీకు ఏ చిన్న ఇబ్బంది వచ్చినా నేను ఉంటా. ఇప్పుడు 4 రోజులే ఉన్నాడు మళ్ళీ ఉన్నాడు అని మాత్రం అనుకోవద్దు. నేను మీ కొడుకు లాంటి వాడిని అనుకోండి, అర్థమైందా? ఇప్పుడు నీ కూతురు ఒకటే కాదు, నీకు ఇద్దరు కూతుర్లు, నేను ఒక కొడుకుని అనుకోండి, ఓకేనా? మీరు లక్షణంగా ఉండండి, మంచిగా ఆరోగ్యం మంచిగా.
Thanks అమ్మా మమత, నువ్వు కూడా నా కూతురులాగే ఉండి నా కూతురుకు తోడుగా ఉన్నందుకు చాలా thanks అమ్మా.
పర్వాలేదు అంకుల్, పర్వాలేదు అంకుల్, నేను కూడా మీ కూతుర్నే అనుకోండి.
కానీ నిజం చెప్పాలంటే ఫ్రెండ్స్, నాకు బాధ వేసిన విషయం ఏంటంటే మంచి చేసే వీడియోని సపోర్ట్ చేయటం లేదు సమాజం. ఇప్పుడు ప్రజెంట్ ఎట్టుందంటే, నేను కుటుంబాన్ని కాపాడుతున్నాను, మీరు ఏదో సాయం చేస్తారని అయితే కాదు, ఒక సపోర్ట్గా మేము ఉన్నామన్నా 10 మందికి షేర్ చేస్తాం. 10 మంది ఇప్పుడు మీరు ఒక 10 మందికి షేర్ చేసిన వల్ల దాంట్లో ఒక డాక్టర్ ఉండొచ్చు, లేదంటే ఒక పొలిటీషియన్ ఉండొచ్చు, ఎవరో ఒకరు ఫ్యామిలీకి నేను ఉంటాను, ఒక 2 days మీతో కూడా ఉంటాను, నైట్ టైం ఉంటాను, మీకు ధైర్యంగా ఉంటాను, అలాంటి వాళ్ళన్నా ఒక కనీసం వస్తారు. మీరు నేను ఒక కుటుంబాన్ని సాయం చేస్తుంటే 10K views వచ్చినాయంటే 4 lakhs సబ్స్క్రైబర్లు పెట్టుకుని నేను, అది ఎవరు తప్పు అనుకోవాలి? నేను సాయం చేయడం తప్ప ఇట్లా ఇలాంటి పనులు చేయొద్దన్న అంటున్నారా? నాకు అర్థం కాలేదు ఫ్రెండ్స్. అదొక్కటే చాలా అంటే చాలా బాధ వేసింది నాకు. సో ఫైనల్గా నేను ఆ కుటుంబానికి క్యూర్ చేసిన తర్వాతే నా ఛానల్లో వీడియో పెడతానని చెప్పాను. సో ఫైనల్గా అయితే నేను తీసుకొచ్చాను. చాలామంది కూడా కామెంట్ చేస్తారు, అన్న నాకు ప్రాబ్లం అన్న, ఇది ప్రాబ్లం అన్న అనేసి. సో నేను అందరికీ చెప్పా, ఈ సమస్య అనేది క్లియర్ కాకముందు నేను ఇది చేయలేను, ఎందుకంటే ఇది ప్రాణానికి సంబంధించింది. సో హెల్త్కి అయితే మంచిగానే ఉంది, ఏం ప్రాబ్లం అయితే లేదు. సో 4 months or 5 months rest తీసుకుంటే సెట్ అయిపోతుంది, ఏం కాదన్నారు. ఫాలోఅప్లో ఉన్నాను, నేను వస్తాను. మనం రివ్యూలకి వెళ్ళేటప్పుడు కూడా సార్ డాక్టర్ని కలిసేటప్పుడు వెళ్దాము, స్కానింగ్ గీనింగ్ కానీ మళ్ళీ మమతా ఉంది.
ఓకే.
నేను నీకు ఒకరి ఏ ఎమర్జెన్సీ అయినా సరే ఇంటికాడ ఉండాలన్నా సరే నీకు అక్కకు ఫోన్ చేస్తే ఇంటికాడ వచ్చి ఉంటుంది. ఓకే, ఒక నాకు ఇబ్బంది అయినా సరే అక్కను పంపిస్తూ ఉంటుంది.
ఓకే.
లేదన్నా నువ్వు ఉండాలని అర్జెంట్ నేను ఉంటా, నాకు ఎన్ని పనులు ఉన్నా సరే నీకు ఇబ్బంది అన్నా నాకు భయం ఉందంటే నేను ఉంటా, హాస్పిటల్ అయినా పర్లేదు. ఓకేనా?
ఓకే.
నాన్న క్యూర్ అయ్యి నీకు ఏదన్నా పని చేసుకొని జాబ్ చేసి నేను సాకే వరకు నీ బాధ్యత నాది.
ఓకే.
లేదన్నా నేను చదువుకుంటానంటే అది కూడా నేను చూస్తానన్నా, నువ్వు చదువుకోవాలని కానీ నీకు ఆశ ఉంటే నేను చదివిపిస్తా, నువ్వేం చదువు చదువుతావు చదువుకో, డబ్బులు సంపాదిస్తాము అయిపోతుంది నాన్న. ఒక ప్రాణాన్ని కాపాడితే జీవితాంతం ఒక పేరు గుర్తు పెట్టుకుంటారు. నాన్న చేసిన మంచితనంలో నేను కొంత చేస్తున్నాను తప్ప కనీసం అన్నతో సమానం కూడా కాదు, నేను నిజం చెప్తున్నా.
నా కోసం నాకు చదివించడానికి మా నాన్న చాలా కష్టపడ్డాడు. ఇప్పుడు మా నాన్నకి ఇలా హెల్త్ బాగాలేనప్పుడు నేను బయటకు వెళ్ళలేను కదన్న. నా ప్రాణాలు పోయినా సరే మా నాన్నని నేను కాపాడుకుంటానన్న దగ్గరుండి.
కష్టాల కావడి నెత్తుకున్నావు, కన్నీటి నీళ్ళల్లో ఆడుకున్నావు,
ఈ 2 months 3 months మా నాన్నకి దగ్గరుండి చూసుకుంటానన్న. మా నాన్నకి ఇంకెవరున్నారు నేను తప్ప.
కంటి పాపోలే చూసుకున్నావే అమ్మా. ఏమిచ్చి నీ రుణము తీర్చుకుంటామే అమ్మా.
నాకు జన్మనిచ్చిన మా నాన్నకన్నా నాకెవరు ఎక్కువ కాదన్న. నా ప్రాణం పోయినా సరే మా నాన్ననైతే నేను కాపాడుకుంటానన్న. మా నాన్న మళ్ళీ నన్ను అప్పటిలాగా మంచిగా చూసుకోవాలన్నా, ఏ కష్టం లేకుండా. నాకు ఏ జాబ్ కూడా ఎక్కువ కాదు, ఏ చదువు కూడా ఎక్కువ కాదు. మా నాన్నకి మంచిగా అయిన తర్వాత నేను ఏ జాబ్ కావాలన్నా చేస్తానన్నప్పుడు మా నాన్న కోసమైనా కానీ నేను జాబ్ చేస్తాను. మా నాన్నకి హెల్త్ మంచిగా అయిన తర్వాత నేను ఎక్కడికైనా వెళ్ళి జాబ్ చేస్తానన్న. ఇప్పుడైతే నేను ఎక్కడికి వెళ్ళలేనన్నా మా నాన్నని ఇలా వదిలేసి.
ఇన్ని రోజులు మా నాన్న నన్ను ఏ కష్టం రాకుండా చూసుకున్నాడు. ఇప్పుడు కూడా నేను మా నాన్నకి ఏ కష్టం రాకుండా చూసుకుంటానన్న. ఇప్పుడు కనీసం ఖర్చులకు కూడా డబ్బులు లేవు మా ఇంట్లో. ఇన్ని రోజులు హాస్పిటల్లో ఉండి వచ్చినాం. ఇప్పుడు ఇంట్లో నెల గడవడానికి కూడా కష్టంగా ఉంటుందన్న. నేను బయటకు వెళ్ళి జాబ్ చేసే పరిస్థితిలో కూడా నేను లేను. మా నాన్నని చూసుకోవడానికి ఎవ్వరు కూడా లేరు, ఇంకా నేను తప్ప. నేను జాబ్ చేస్తే మా నాన్న ఇలానే ఉండిపోతాడు ఇంకా బెడ్ మీద. నాన్నకి హెల్త్ బాగా అయిన తర్వాత నేను ఎక్కడికి వెళ్ళైనా జాబ్ చేస్తానన్న. నేను జాబ్ చేసి మంచిగా డబ్బులు సంపాదించిన తర్వాత ఇలాంటి పేద అమ్మాయిలకు మీలాగా నేను కూడా ఎంతో కొంత హెల్ప్ చేస్తానన్న కంపల్సరీగా.
ఖచ్చితంగా ఖచ్చితంగా చేద్దాం నాన్న, నేను కూడా నీకు సపోర్ట్గా ఉంటాను.
ప్రామిస్గా చెప్తున్నానన్న నేను.
మంచిగా నాన్న క్యూర్ అయిపోను
మీలాగా నేను కూడా ఎవరికైనా హెల్ప్ చేస్తానన్న. నాలాంటి పేద అమ్మాయిలు చాలామంది ఉన్నారు. ఇలా రోజు గడవని రోజులు కూడా ఉన్నాయన్న చాలామంది అమ్మాయిలకి. అలాంటి వాళ్ళందరికీ నేను జాబ్ చేసి హెల్ప్ చేస్తానన్న.
చేద్దాం నాన్న, ఖచ్చితంగా చేద్దాం, భయపడకు, బాధపడకు, చేద్దాం ఖచ్చితంగా.
మీరు రాబట్టే నా కూతురు చాలా ధైర్యంగా ఉంది. మీరు రాకుండా ఉంటే నా కూతురు నేను సూసైడ్ చేసుకొని చచ్చిపోదాం అనుకున్నాను. నా బాధ తను చూడలేదు, తన బాధ నేను చూడలేను. ఎలా బతకగలమా అని మేము ధైర్యాన్ని కోల్పోయాం. కానీ మీరు వచ్చి మాకు ధైర్యాన్ని ఇచ్చారు.
ఏం కాదు అంకుల్, ఏం కాదు. ఇప్పుడు డబ్బులు పోతే మళ్ళీ సంపాదిస్తాం కానీ ప్రాణం పోతే మళ్ళీ రాదు. ఇప్పుడు నువ్వు అనేది మంచిగా క్యూర్ అయితే ఆ అమ్మాయికి లక్షల్లో సంపాదిస్తావు. నీ జీవితంలో ఆ అమ్మాయికి మంచిగా చూసుకుంటావు, ఏ కష్టం రాకుండా సాగుకుంటావు, చూసుకుంటావు. అదే నువ్వు లేకపోతే అమ్మాయి సిచ్యువేషన్ ఏమవుతుంది? ఏం దైవం భయపడద్దు అంకుల్, ధైర్యంగా ఉండండి, మంచిగా ఉంటుంది. మీరు టయానికి ఫుడ్ తీసుకొని, మెడిసిన్ తీసుకొని, డాక్టర్ చెప్పినట్టు వాక్ చేయండి. లైట్గా వాక్ చేస్తూ వాక్ చేస్తూ ఫ్రీ అయిపోతుంది. మీరు స్టడీగా పడుకొని ఉన్నారంటే మళ్ళీ పెయిన్ అనేది వస్తుంది అనమాట.
కంటి పాపోలే చూసుకున్నవే అమ్మా, ఏమిచ్చి నీ రుణము తీర్చుకుంటామే అమ్మా.
నెక్స్ట్ మనం పోవాలన్నా కూడా మ్యాక్సిమం 50,000 30,000 అని ఎత్తుకోవాలన్నా. ఎందుకంటే మెడిసిన్కి కానీ స్కానింగ్లు కానీ చాలా అంటే చాలా ఉంటాయి మనం.
అవును.
ఎందుకంటే మనం ఇప్పుడు అంత అనుకుంటేనే అంత అయిందంటే ఇంకా మనం చేతిలో అనేది అమౌంట్ పెట్టుకోవాలి. సో చాలామంది అడుగుతాను, నా సాయం శక్తిలో ప్రయత్నిస్తాను. ఎవరైనా జాయిన్ అయినా ఎవరైనా సపోర్ట్ చేస్తానన్నా కంపల్సరీ మనకు ప్లస్ అవుతుంది. నేను కంపల్సరీ ఎవరైనా అడిగాను అమౌంట్ రెడీ చేసి పెడతాను. నువ్వైతే దాని గురించి బాధ పెట్టుకొని డబ్బులు సెట్ అవుతుందో అవుతుందో భయపడద్దు, ఓకేనా?
ఓకే.
ఇంకా నీకు ఒక 2-3 మంత్స్ వరకు నీ ఫుడ్కి కానీ మెడిసిన్కి కానీ అన్నీ నాది బాధ్యత. ఓకే, దుర్లక్ష్యం ఏం కాదు Uncle, మీరు ధైర్యంగా ఉండండి, నేను చూసుకుంటా.
Thanks thanks.
నువ్వు నాన్న మంచిగా చూసుకునేది నీ బాధ్యత. ఎందుకంటే నేను ఓదార్చగలుగుతానే కానీ నువ్వు ఇచ్చినంత కాన్ఫిడెన్స్ నేను ఇవ్వలేను నాన్నకి. అర్థమైందా? నువ్వు ధైర్యంగా ఉంటేనే నాన్న ధైర్యంగా ఉంటాడు. ఓకే, ప్రజెంట్ అయితే నా దగ్గర ఒక 4000 ఉంది నాన్న. 4000 నువ్వు ఏమైనా ఇంట్లోకి ఏమైనా సిచ్యువేషన్ కానీ ఏది కానీ నేను ట్రై చేస్తాను.
అన్న.
నాకు మ్యాక్సిమం ఏ రూపంలో వచ్చినా నాన్నకి క్యూర్ అయ్యి మెడిసిన్ గిడిసిన్ మొత్తం చూసుకునే బాధ్యత నాది. త్వరగా పోరాడాము, అయింది. ఇది
ఇంతవరకన్నా హెల్ప్ చేశారన్న, అదే చాలు. మా నాన్న తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చాడు. నాకు అది ఒక్క హెల్ప్ అయితే చేశారన్న, thanks. మిమ్మల్ని లైఫ్లో ఎప్పుడు కూడా నేను మర్చిపోలేనన్న.
నాన్న చాలామంది చేయడం వల్ల హెల్ప్ మనం ఏ విధంగా ఉన్నాం కానీ
అందరికీ thanks అండి మా నాన్నను కాపాడినందుకు.
అదే కానీ మనం ఒక్కరితో చేయాలనుకునే దేవుడి ఆశీస్సులు నీ యొక్క మంచితనం వల్ల నాన్న ఈ పొజిషన్లో ఉన్నాడు నాన్న. ఓకే, ధైర్యంగా ఉండు, ఏం భయపడద్దు. ఏ ప్రాబ్లం వచ్చినా నాకు ఫోన్ చేయి.
ఓకే అండి.
అంకుల్ వెళ్ళేసి వచ్చానా? మీరు ధైర్యంగా ఉండాలి. మీరు అట్లా ఆలోచనలోకి వెళ్ళారంటే అమ్మాయి మెంటల్గా డిస్టర్బ్ అయిపోద్ది మళ్ళీ.
Thanks.
మీరు ధైర్యంగా అది ఇది మాట్లాడుతూ మంచిగా నవ్వుకుంటూ మంచిగా ఉండండి. నీకు ఏమన్నా పెయిన్ అనిపించినా ఏదన్నా ఇబ్బంది అనిపించినా నాకు ఫోన్ చేయను అన్న, ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళి. ఓకే, చాలామంది అయితే సపోర్ట్ ఇచ్చారు, మీరు ఇచ్చారు, నేను కాదన్ను.
ఓకే అండి.
మీ ఇచ్చిన సపోర్ట్కి అయితే నేను చాలా thanks చెప్తున్నాను. ఎందుకంటే నా ఒక్కరితో ఈ సాహసం అనేది జరగదు. సో మీరందరూ సాయం చేశారు, చాలా చాలా thanks friends. ఇంకొకటి ఏంటంటే నా ఒక చిన్న ఆశ ఏంటంటే ఈ అమ్మాయికి ఏదైనా ఉపాధి కల్పించాలని నా కోరిక. ఎందుకంటే నేను ఈ ఒక 10 days 20 days ఈ అమ్మాయిని మంచిగా చూసుకోగలుగుతాను, కానీ తర్వాత నా సిచ్యువేషన్ కూడా మంచిగా లేదు. ఎందుకంటే హైదరాబాద్లో రూమ్కి రెంట్లకి వీటన్నిటికి చూసుకొని నాకు వచ్చేది ఒక 15,000 మాత్రమే. దాంట్లో నేను ఇవన్నీ చూసుకొని ఫ్యామిలీ చూసుకొని ఇవన్నీ చూసుకోవాలంటే నా స్తోమత కూడా సరిపోదు. సో నేను నా ఒక చిన్న ఆశయం ఏంటంటే ఈ అమ్మాయికి ఏదన్నా ఒక ఉపాధి కల్పించాలి, ఒక బుక్ షాప్ కానీ ఏదన్నా బట్టల షాప్ కానీ ఈ అమ్మాయికి అనేది చేస్తే అమ్మాయి జీవితంలో వాళ్ళ నాన్నని అమ్మాయిని మంచిగా బతుకుతుంది, అంటే ఎవరిని చేజాకుండా తన కాళ్ళ మీద తను బతుకుతుంది నా ఆశయం. ఎవరైనా సపోర్ట్ చేస్తానంటే చేయండి friends. Thank you so much.